హలో Rayachoty, మీ అందరి కోసం ఒక హాట్ హాట్ వీడియోనైతే తెచ్చేసాను. ఎప్పుడు ఒకేలాగా ట్రై చేస్తే లైఫ్లో ఏముంటుంది కిక్కు? కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీ అందరి కోసం. జీవితం ఒక పూరి లాంటిది, కొంచెం కారం కొంచెం స్వీట్. ఇలాంటి ఈ జీవితంలోకి ఇంకొంచెం స్పైసీనెస్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మీరు Rayachotyలో పూరి పాండాని టేస్ట్ చేయాల్సిందే. ఎక్కడ అనుకుంటున్నారా? kothapetaలో రైతు మిత్ర ఆపోజిట్లో ఈ పూరి పాండాని అయితే ఓపెన్ చేసేసారు. ఎక్కడా లేని వెరైటీస్ని వీళ్ళు మీకు అందరికీ అందచేస్తారు. అలాగే ఇంకొంచెం స్పైసీనెస్తో ఇంకొంచెం టేస్టీనెస్తో మీ లైఫ్ని ఫుల్ఫిల్ చేసేస్తారు ఒక హ్యాపీనెస్తో. ఎందుకంటే పానీపూరి ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కానీ లైఫ్లో కొంచెం ఏదైనా కొత్తగా యాడ్ అయితేనే కదా కిక్ అనేది మొదలవుతుంది. సో మీరు కూడా ఈ పూరి పాండాని టేస్ట్ చేశారనుకో మీ యొక్క అభిప్రాయాలే మారిపోతాయి. ఈ పూరి పాండాలో ఉండే వెరైటీస్ కారం, స్వీట్, అలాగే podina, అలాగే మసాలా. ఈ యొక్క మసాలాతో మీ లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. పూరి పాండా టేస్ట్ని అయితే చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, Rayachotyలో ఉన్నారా? ఖచ్చితంగా మీరు పూరి పాండాని అయితే విజిట్ చేయాల్సింది. అలాగే వీళ్ళ దగ్గర ఇంకో బెనిఫిట్ ఉందండోయ్, సుబ్బయ్య స్వీట్ షాప్. వీళ్ళ దగ్గర ఎక్కడా లేని వాళ్ళే స్వయంగా వాళ్ళ చేతులతో హోమ్ మేడ్ స్వీట్స్ అయితే తయారు చేస్తున్నారు. మీ యొక్క వెకేషన్ని ఒక టేస్టీ ఆహారంతో నింపుకోవాలనుకుంటున్నారా? వాళ్ళ యొక్క నెంబర్ని అయితే నేను పిన్ చేస్తున్నాను. Rayachotyలో మీరు ఎక్కడున్నా మీ యొక్క లొకేషన్కి వాళ్ళైతే డెలివరీ చేస్తారు. డెఫినెట్లీ మీరు ఈ స్వీట్స్తో మీ వెకేషన్ని ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకోండి, మీ స్పైసీనెస్ని పెంచుకోండి. స్వీట్ అలాగే హాట్, లైఫ్ కూడా అంతే, కొంచెం స్వీట్గా కొంచెం హాట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. మీ లైఫ్ని ఇంకొంచెం స్వీట్గాను హాట్గాను పెంచుకోండి. Thank you for watching.